కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు జంటలకు ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున పిల్లలు జన్మించడం జరిగిందని చొప్పున కవలలకు జన్మనిచ్చారని జిజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి తెలిపారు సోమవారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు పెద్దాపురం పట్టణానికి చెందిన ఎస్హెచ్ ప్రియాంకకు అలాగే అన్నవరానికి చెందిన జయ నాగమణికి ఒకే కాన్ప్ లో ముగ్గురు చొప్పున శిశువులు జన్మించారన్నారు అంతేకాకుండా కోరుకొండ గ్రామానికి చెందిన దుర్గా భవానికి కాకినాడకు చెందిన రోహిత్కి కూడా కవల పిల్లలు పుట్టారన్నారు ఏడు నెలల ముందే పిల్లలు జన్మించడంతో బరువు తక్కువతో పాటు పలు సమస్యలతో జన్మించడం జరిగిందన్నారు శిశువుల్లో అవయవాలు ఎదుగుదల కూడా సక్రమంగా లేదన్నారు పిల్లలు ఊపిరితిత్తులు ఎదుగుదల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు చేసే ఇంజెక్షన్ ను పుట్టగానే ఇవ్వడం జరిగిందన్నారు వెంటిలేటర్ పై ఒక రోజు పాటు ఆక్సిజన్ అందించడం జరిగిందన్నారు కార్పొరేట్ హాస్పిటల్ లో చెయ్యని వైద్యాన్ని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రులు వైద్యులు చేయడం జరిగిందని ఆమె తెలిపారు ఈ సమావేశంలో డాక్టర్ డి మాణిక్యాంబ డాక్టర్ డిఎల్ విద్యాదేవి డాక్టర్ ఎస్ మాధవి బి రాంబాబు డాక్టర్ విజయ్ భాస్కర్ డాక్టర్ ప్రభాకర్ రావు తదితరులు వైద్య సేవలు డాక్టర్ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు ఇది సీజర్ ద్వారా డెలివరీ డెలివరీ జరిగింది ఈ పరిస్థితుల్లో న్యాచురల్ డెలివరీకి వెళ్తే ఫస్ట్ బేబీ డెలివరీ అయిన తర్వాత వచ్చే రెండో మూడో బేబీకి కొంచెం డిఫికల్టీ ఉంటుంది సో ఇందులో న్యాచురల్ కంటే సీజన్ ద్వారా వెళ్ళడం సేఫ్ సేవ్ చేయడం వచ్చేసరికి ఇది ముగ్గురు పిల్లలు ఒకేసారి పుట్టారు సో నెంబర్ ఆఫ్ బేబీస్ పెరిగే కొద్దీ కాంప్లికేషన్స్ కూడా అదే విధంగా పెరుగుతాయి నెక్స్ట్ ఏంటంటే ప్రీమెచ్యూరిటీతో పాటు గ్రోత్ రెస్ట్రిక్షన్ అనే కంప్లైంట్ కూడా ఉంటుంది సో గ్రోత్ రెస్ట్రిక్షన్ ఉండడం వల్ల అంటే బేబీకి పాలు అరగడం కూడా కష్టంగా ఉంటుంది నెంబర్ ఆఫ్ డేస్ వెంటిలేటర్ మీద ఉండే ప్రాబ్లం ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది సో బేబీకి సర్పెక్ట్ పాటు ఎక్కువ రోజులుగా వెంటిలేటర్ సపోర్ట్ అవసరం పడుతుంది సో వెంటిలేటర్ సదుపాయం ఉన్న హాస్పిటల్ మనదే కాబట్టి అందులో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి వీ కెన్ మనం ఎక్కువ రోజులు వెంటిలేషన్ సదుపాయం ఇవ్వగలుగుతున్నాం అదే వేరే ప్రైవేట్ సెక్టర్లో అయితే మీకు ఎక్కువ రోజులు వెంటిలేషన్ మీద ఉండేసరికి అఫర్డబిలిటీ తగ్గిపోయి పేషెంట్ మళ్ళీ చివరి స్థాయిలో చివరి నిమిషంలో మన దగ్గరికి రి రిఫర్ అవుతారు మన దగ్గరే డెలివరీ అవడం వల్ల గా మనమే సర్ఫెక్టెంట్ వేసుకొని ఇమీడియట్ అన్ని వెంటనే స్టెబిలేజ్ చేయడం వల్ల బేబీని తొందరగా అంటే ఈవెన్ దో ఇట్స్ టూ మంత్స్ అయినా కూడా ఈ బేబీని తొందరగా డిశ్చార్జ్ చేసిన కింద లెక్క వస్తుంది సో ఈ విధంగా ఏమిటంటే మిగతా హాస్పిటల్స్ ప్రైవేట్ సెక్టర్ హాస్పిటల్స్ తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర ఇచ్చే సర్ఫెక్టెంట్ కూడా కాస్ట్లీ సర్ఫెక్టెంట్ అది బయట కాస్ట్కి వచ్చేసరికి పదహారు వేలు పడుతుంది అది మనం ఎంటర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నాం అది కాకుండా మిగతా డ్రగ్స్ అయితే కానీ నర్సింగ్ కేర్ అయితే కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మన పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది ఏదైనా కంప్లైంట్ అయితే ఇమ్మీడిగా ఫోన్ కాల్లో ఇన్ఫార్మ్ చేయడం ఉంటుంది నేరగా నేరుగా వచ్చి చూసే పరిస్థితి కూడా ఉంటుంది సో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ రౌండ్ ఓ క్లాక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్స్ సర్వేలెన్స్ ఉండడం వల్లే మనం ఇలాంటి డిఫికల్ట్ కేసెస్ ఈజీగా బయటకు తీసుకురావడం జరుగుతుంది మన మన ఈ ఇటువంటివి ఇలాంటివి చాలానే జరిగాయి మన లో కాకపోతే మొదటిసారిగా రెండు ట్రిప్లెట్స్ సర్వై రెండు ట్రిప్లెట్స్ అది ముగ్గురు సర్వైవ్ అవ్వడం అనేది అరుదుగా జరిగింది అందుకనే మేము ఇది రిపోర్ట్ చేయడం జరిగింది ఇంకొకటి ఏంటంటే మన సాధారణ జనాలకు మేము చెప్పేది ఏంటంటే మీరు గుండె మీద చేసుకుని హాస్పిటల్కి వచ్చేయచ్చు మేమైతే డెఫినెట్గా మా కాయచక్తులు ఎంత చేయగలమో అంతవరకు చేయగలం మేము మాక్సిమం బెస్ట్ పాజిబుల్ కేర్ యూనిటల్ కేర్ ఇస్తామని మేము ఈ విధంగా చెప్పుకుంటాం ఏదైనా డ్రగ్ అవసరం పడితే మాత్రం మేము ఎమ్మీడియట్ గా లోకల్ పర్చేస్ అయిన సూపరి మేడం ఇన్ఫార్మ్ చేస్తే దానికి ఇమీడియట్ రెస్పాన్స్ వస్తుంది దాంతోపాటు సైరిస్ బెడికల్ సపోర్ట్ కూడా అంటే ఒక బేబీ ఫ్రీ టైమ్ గా డెలివరీ అయినప్పుడు మదర్ చాలా యాంగ్జైటీకి లోన్ అవుతుంది చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి నా బేబీ సర్వైవ్ అవుతారా లేదా అనేది టెన్ లో ఉంటుంది సో దాని వల్ల ఏంటంటే పాల ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది సో ఇక్కడ లాక్టేషనల్ కౌన్సిలర్ అని లాక్టేషనల్ సపోర్ట్ టీమ్ అనేది ఉంటే వాళ్ళకి ఈ మదర్ మిల్క్ ఎక్స్ప్రెస్ చేయడంలో మనం దోహదపడుతుంది సో దానివల్ల ఏంటంటే మనం తొందరగా మిల్క్ ని ఎక్స్ప్రెస్ చేసుకుంటూ యాజ్ అర్లీస్ పాసిబుల్ గా మనం మదర్ ఫీడ్ ఇవ్వడానికి వీలు పడుతుంది మేము ఈ ట్రైనింగ్ అనేది హాస్పిటల్లో ఉన్నప్పుడే జరుగుతుంది మన మిగతా హాస్పిటల్స్ తో పోలిస్తే మన హాస్పిటల్ ఏంటంటే ని కూడా యాక్టివిటీస్ ఆఫ్ డైలీ కేర్ అని అంటాం అందులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది ఆ డైపర్ మార్చడం కానీ పాలు ఇవ్వడం కానీ పాలు పట్టించడం కానీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ముందుగానే మేము అలా ట్రైన్ చేస్తూ ట్రైన్ చేస్తూ స్టెప్ డౌన్ అనే వార్డు పంపిస్తాం ఆ స్టెప్ డౌన్ వార్డులో ఇంకొక టూ వీక్స్ త్రీ వీక్స్ ఉందాక వన్స్ వాళ్ళు వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చింది మేము మా బేబీని చూసుకోగలం అన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మేము వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది అందరికీ నమస్కారం ఈరోజు మనందరికీ ఒక సుదినం ఒక గొప్ప అచీవ్మెంట్ మనం సాధించాం దీనికి ఒక ముఖ్య కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి డిఎం నేనెటాలజీ సూపర్ స్పెషలిస్ట్ కోర్సు మన ఒక కాకినాడలోనే ఉంది సో ఆ డిఎం నేనెట్ సూపర్ స్పెషలిస్ట్ ఉండటం వల్ల అక్కడ బాగా నెలలు తక్కువగా పుట్టిన పిల్లలు బరువు తక్కువగా పుట్టిన పిల్లలు కూడా స్పెషాలిటీ కేర్ ఇచ్చి పైకి తీసుకురావడానికి మనకి చాలా ఉపయోగకరంగా ఉంది ఆ టీం వర్క్ వల్లే ఇదంతా జరిగింది దానికి ముఖ్యమైన సహకారం అందించిన మన సూపరింట్ గారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనం ఎప్పుడు ఏ మెడిసిన్ కావాలన్నా ఎప్పుడు ఏ పరికరం ఏమైనా రిపేర్ ఉంది మాకు ఇది కావాలన్నా కూడా ఏమాత్రం ఆలస్యం లేకుండా ఆ సదుపాయాలన్నీ అందజేయడం వల్లే ఈ కార్యక్రమాన్ని మనం చేసి ఈ పిల్లల్ని పైకి తీసుకొచ్చి ఈరోజు డిశ్చార్జ్ చేయగలుగుతున్నాము నేను సభాముఖంగా సూపరింట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ ఇటువంటి హై లెవెల్ కార్పొరేట్ సెక్టర్ న్యూ బోర్న్ కేర్ సదుపాయాలు మొత్తం ఈస్ట్ వెస్ట్ గోదావరి మొత్తం ఇప్పుడు విభజించిన ఐదు జిల్లాలకు కూడా ఈ ఒక్క హాస్పిటల్లోనే ఎంత ఎక్విప్మెంట్ ఉంది ఇంత కేర్ ఉంది సో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా నేను తెలియజేస్తాను ఈవేళ కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక మరపురాని ఘట్టానికి ఆవిష్కృతం అయింది ఏంటి అంటే మన పిల్లల వార్డులో పిడియాట్రిక్స్ వార్డులో ఫిబ్రవరి ఒకటో తారీఖున సంధ్య అని ఒక ఏడో నెలలు పూర్తయి ఎనిమిదో నెల జరుగుతున్న ఒక గర్భిణి మన హాస్పిటల్లో డెలివరీ అయ్యారు ట్రిపులెట్స్ అంటే ముగ్గురు కవలల్లో ముగ్గురు పిల్లలు సో ముగ్గురు పిల్లలు ఏడో నెలల నుండి ఎనిమిదో నెలలు జరుగుతుండగా డెలివరీ అయ్యారు వాళ్ళ బరువులు మనకి పుట్టినప్పుడు ఏంటి అంటే లెస్ దెన్ వన్ కేజీ ఉన్నారు అందరిలోకి ఒక పాప ఇద్దరు అబ్బాయిలు ఆ అబ్బాయిల్లో అతి తక్కువ బరువు అబ్బాయి ఆరు వందల గ్రాములతో పుట్టాడు సో ఇలా అతి తక్కువ బరువుతో పుట్టిన వాళ్ళు ఏమవుతుందంటే అవయవాలు ఎదగవు పూర్తిగా అన్లెస్ తొమ్మిది నెలలు నిండితే తప్పించి అవయవాలు ఎదుగుదల కంప్లీట్ గా ఉండదు ఈ అవయవాలు ఎప్పుడైతే ఎదగలేదో మనిషి బ్రతకడం కూడా కష్టం అవుతుంది సో మన పిడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ వారు పిల్లల విభాగం అందులో న్యూనటాలజీ విభాగం వారు పిల్లల్ని ముగ్గురిని కూడా అడ్మిట్ చేసుకొని డెబ్బై రెండు రోజులు తల్లుల్లాగా అంటే కూడా తల్లిల కంటే మినగా కూడా సాకేరు వాడు సో వాళ్ళకి వచ్చిన రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి ఏమవుతుందంటే పిల్లలు పుట్టగానే ఏడో నెలలో ఎనిమిదో నెలలో పుడితే లంగ్స్ అంటే ఊపిరితిత్తులు పూర్తిగా ఎదగవు ఊపిరితిత్తులు పూర్తిగా ఎదగకపోవడం వల్ల ఏమవుతుందంటే స్పాంజ్ లాగా మనకి విచ్చుకోవాల్సిన ఊపిరితిత్తులు లోపలికి గాలి వెళ్ళకపోతే ఆటోమేటిక్గా మనిషి చనిపోతాడు సో దానికోసం సర్ఫెక్టెంట్ అన్న ఒక ఇంజక్షన్ ఉంటుంది దాన్ని డైరెక్ట్ గా ఊపిరితిత్తుల్లోకి పంపి గాలి గొట్టాల్లోకి పంపి ఊపిరితిత్తుల్లోకి పంపుతారు అది పెట్టుకొని తర్వాత బిడ్డకు పాలు పట్టించడం దగ్గర నుంచి చాలా అతి జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం అది తర్వాత చిన్నపిల్లలకి ఇంత తక్కువ అతి తక్కువ బరువు ఉన్న వాళ్ళకి రక్తహీనత కూడా ఉంటుంది దానివల్ల వాళ్ళకి త్వరగా రకరకాల వ్యాధులు రావడానికి కూడా ఇన్ఫెక్షన్స్ సంక్రమించడానికి కూడా అవకాశం ఉంటుంది సో వీటన్నిటిని తట్టుకొని ఈనాడు విజయవంతంగా అన్ని ముగ్గురు బేబీస్ ని కూడా వన్ పాయింట్ సెవెన్ కేజీ వన్ పాయింట్ సిక్స్ కేజీ వరకు తీసుకొచ్చి డెబ్బై రెండు రోజుల తర్వాత ఈవేళ తల్లిదండ్రులకు అప్పగించడం జరుగుతుంది సో ఈ ఘనత డాక్టర్ మాణిక్య గారు ఆధ్వర్యంలో ఎంటైర్ ఫియాట్రిక్స్ టీం ఇంక్లూడింగ్ డాక్టర్ ఎన్ మాధవ్ గారు డాక్టర్ విద్య గారు డాక్టర్ వెంకటేశ్వర్లు డాక్టర్ రాంబాబు అండ్ ఎస్పెషల్లీ డాక్టర్ సూర్యనారాయణ ఇన్ఛార్జ్ ఆఫ్ న్యూనటాలజీ అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ వాళ్ళ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కీర్తి ఆదిత్య తర్వాత మిగతా అందరు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా సహకారం అందించి డెబ్బై రెండు రోజులు ముగ్గురు పిల్లలను అలా పెంచడం అంటే ఈవెన్ తల్లిదండ్రులు కూడా పెంచలేరు చాలా కష్టం సో అదంతా చేసి విజయవంతంగా బిడ్డలకు అప్పు చెప్పినప్పుడు వాళ్ళ కళల్లో ఆనందం చూసి మాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇది డెఫినెట్గా కూడా జీజీహెచ్కి ఒక గర్వకారణం సో మీరు సేవలు అందరూ కూడా ఉపయోగించుకొని బయట ఎక్కడన్నా కూడా చిన్న తక్కువ అతి తక్కువ బరువు కలిగిన ఉన్నా కూడా మన దగ్గర జాయిన్ చేసుకుంటే కనుక కార్పొరేట్ స్థాయి మించిన సేవలు మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి సో వాళ్ళకి విజయవంతంగా మేము బిడ్డలను బ్రతికించి ఇవ్వగలం అని చెప్పేసి బియాట్రిక్స్ విభాగం తరఫున జిజిహెచ్ తరఫున మేము హామీ ఇస్తున్నాం చూడు మీరు డాక్టర్ సూర్యనారాయణ గారు చెప్తారు